ఇప్పటికీ బుద్ధితో అర్థం చేసుకుందాం. మొదట సంవర్ధనం మాట చూద్దాం. ఎలా పెరుగుతాయన్నది అర్థమవుతే దానిలోనే ఎలా ఆపు చేయాలన్నది కూడా ఇమిడి ఉంది. పెరగడం ఆగిపోతే వేళ్ళు కూడా నాశనమైపోతాయి. ప్రకృతి మొత్తం ఒకటే విధానం నడుస్తోంది, బయటలాగో లోపలలాగే. ఉదాహరణకు మనం ఒక మర్రి విత్తనాన్ని నాటాం. మంచి సారమున్న నేల. ఆ చిన్ని విత్తనం నుండి ఎంతో పెద్ద మర్రి చెట్టు వస్తుంది. ఇక ప్రతి కాలంలో వేల కొద్దీ పళ్ళు, విత్తనాలు వస్తాయి. నాటింది ఒక్క విత్తనమే అయినా ఎలా సంవర్ధనం అవుతుందో చూడండి. మర్రి చెట్టు ఎన్నో ఏళ్ల కొద్దీ ఎన్నెన్నో పళ్ళనిస్తుంది. కానీ చివరికి ముసలిదై చనిపోతుంది. చూడు, నాటిన ఒక్క విత్తనం నుండి ఎన్ని పండ్లు వచ్చాయి. ఇప్పటికీ కథ ముగిసిందని మనం అనుకోవచ్చు. కానీ జాగ్రత్తగా గమనిస్తే ఆ విషయం అంతటితో అసలు ముగియలేదు. ఇంకా ఉంది. నాటిన విత్తనం ఒక్కటే, కానీ దాని కారణంగా ఎన్నెన్ని పళ్ళు వచ్చాయి. ప్రతి పండులో అదే రకం విత్తనం. ఏ పండులోనూ కనీసం ఒక్క విత్తనమైనా అదే రకం గుణం లేకుండా అస్సలుండదు. ఆ చిన్ని పండులో ఎన్ని విత్తనాలు? ఇలా ఒక్కొక్క విత్తనంలో ఒక్కొక్క మర్రి చెట్టు ఉంది కదా. ఏ ఒక్క విత్తనానికి సారం ఉన్న నేల దొరికినా పెద్ద చెట్టు అవుతుంది, ఎన్నో పళ్ళనిస్తుంది. ప్రతి పండులోనూ ప్రతి విత్తనంలోనూ ఒక పెద్ద మర్రి చెట్టు ఇమిడి ఉంటుంది. ఇలా పెరుగుతూ పోయి పెరుగుతూ పోయే పని ఆగనట్టే కదా. సంవర్ధనం అవుతోంది. దీన్ని ఆపాలంటే ఏం చేయాలి? మనం ఆ విత్తనాన్ని సారమున్న నేలలో పాడేయకుండా బండరాతి మీద వేస్తే దానికదే ఎండిపోతుంది. ఇదే విధంగా మన పాత కర్మలు పండినప్పుడు శరీరం పైన ఏవో సంవేదనలుగా తెలుస్తాయి. ఈ పండులో కూడా దాని రకం విత్తనమే ఉండనే ఉంది. అది తెలియక మనం దానికి మంచి సారమున్న భూమిని, ఎరువులను ఇస్తాం. ఓ నా దుఃఖమా, నువ్వు బాగా పెరగాలి, బాగా పండాలి అని చెప్పి దుఃఖాన్ని పెంచుకుంటూ పోతాం. మరి దానికి సారమున్న భూమిని, ఎరువులను ఇవ్వకుంటే ఆ విత్తనం చచ్చిపోయినట్లే దుఃఖము అంతమైపోతుంది. అందుకోసం ఏం చేయాలి? దుఃఖాన్ని పెంచటం ఆపేయాలి. సాధనతో ఈ విషయం బాగా అర్థమవుతుంది.